Hi friends, welcome back to Shri Varahi real estate properties and vehicle. మీ దగ్గర ఉన్న సెకండ్ హ్యాండ్ వెహికల్స్ కానీ, పొలాలను కానీ, స్థలాలను కానీ, ఇల్లు కానీ అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్ వాటి యొక్క ఫోటోలు, వీడియోలు, వాటి పూర్తి వివరాలు అయితే వాట్సాప్ ద్వారా అయితే పంపండి. ఈ రోజు అయితే మీ ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ అయితే సేల్కి తీసుకురావడం జరిగింది. ఈ వీడియో ట్రాక్టర్ యొక్క మోడల్, ప్రైస్, లొకేషన్ పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాను. పూర్తి వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. ఇలా నేను చేసే వీడియో మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఈ ట్రాక్టర్ వచ్చేసి మహీంద్రా కంపెనీకి సంబంధించిన 265 ట్రాక్టర్. ఈ ట్రాక్టర్ అయితే చాలా మంచి కండిషన్ ఉంది. దీని యొక్క మోడల్ వచ్చేసి 2007 మోడల్. దీనికి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి ₹1,00,000 అయితే చెప్తున్నాడు. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, ఇందులో కొద్ది వరకు అయితే బార్గెనింగ్ కూడా ఉంటుంది. ఇది ఉన్న లొకేషన్ వచ్చేసి ప్రకాశం జిల్లా దర్శిలో అయితే ఉండటం జరిగింది. దీనిపై ఇంట్రెస్ట్ ఉన్న కస్టమర్లు నా మొబైల్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఓనర్తో మాట్లాడి వెహికల్ ప్రైస్ ఏదైనా తగ్గేది ఉన్నా కూడా తెలుసుకుని అయితే చెప్తాను. ఇంకా అదర్ డీటెయిల్స్ కూడా ఏమైనా కావాల్సిందో కూడా తెలుసుకుని అయితే చెప్తాను. ఈ ట్రాక్టర్పై ఇంట్రెస్ట్ ఉన్న కస్టమర్లు నా మొబైల్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో వచ్చేసి ఇంతే ఫ్రెండ్స్.